Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి ములక్కాడ పచ్చిరొయ్యల కర్రీ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిరొయ్యల కన్నా మనం దీంట్లో వేసిన ములక్కాడలోనే రుచి ఎక్కువగా ఉంటుందండి. సో ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా మసాలాన్ని పట్టుకోవడం కోసం ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు దాకా మిరియాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఐదు నుంచి ఆరు దాకా లవంగాలు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న ముక్క అల్లం. ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తనిగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ మసాలాతోటే మనకి కర్రీ టేస్ట్ వస్తుంది. అలాగే ఉల్లిపాయలు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అండి, ఇవి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. రెండు ములక్కాళ్ళు మనకి నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలండి. రెండు పెద్ద టమాటాలు ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. అలాగే మనం ఆడుకున్న మసాలా ముద్ద నాలుగు పచ్చిమిర్చిలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే దీంట్లోకి నేను హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు తీసుకుంటున్నానండి. ఇవి పెద్ద సైజే. నేను దీంట్లోకి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పచ్చిమిర్చిని వేసి వేపుకోవాలి. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలను కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని గరిటె పెట్టి ఇలా బాగా కలిపేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కాస్త మెత్తబడ్డాక దీంట్లోకి ములక్కాళ్ళు కూడా వేసేసుకోవాలండి. ములక్కాళ్ళు ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఉల్లిపాయల్లో వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి, మధ్యలో మాడిపోకుండా. ఉల్లిపాయలు ములక్కాళ్ళు ఇలా కాస్త మగ్గాక దీంట్లోకి పచ్చిరొయ్యలను కూడా వేసేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంటని, ఎందుకంటే పచ్చిరొయ్యల్లో వాటర్ ఉంటుంది, అది ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యాక ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఆడుకున్న మసాలా ముద్దని యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా ముద్ద పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కర్రీకి ఈ మసాలాతోటే టేస్ట్ అనేది వస్తుందండి. మసాలా పూర్తిగా వేగాక దీంట్లోకి మనం కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల సాల్టు, అలాగే రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నానండి. నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఈ మొత్తం కర్రీలో వేసేసుకుని మరి కాసేపు కలుపుకోవాలండి. కర్రీ ఇలా కాసేపు మగ్గాక టమాటా ప్యూరీని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. టమాటాలు ఉండే పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ములక్కాళ్ళు ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యి కర్రీ దగ్గర పడ్డాక దీంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు దాకా వేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఉడికించుకోవాలండి, కూర దగ్గర పడేంత వరకు. కూర ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మనకి ములక్కాడ పచ్చిరొయ్యల కాంబినేషన్ అంటే చాలా బాగుంటుందండి. ఆంధ్ర సైడ్లో దీన్ని చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇది రైస్లోకైనా అలాగే ఫ్లేవర్ రైస్లోకైనా టేస్ట్ బాగుంటుందండి. చాలా తొందరగా రెడీ అయిపోయే రెసిపీ అండి ఇది. ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు, ఆయిల్ సెపరేట్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ములక్కాడ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.